Nandamuri Mokshagna Teja గారికి సంబంధించినటువంటి మొదటి సినిమా గురించి ఓ విషయం అయితే తెలుస్తూ ఉంది. అదేంటన్నది ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. సో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు అందరికీ తెలిసినటువంటిదే, బాలయ్య బాబు గారి చిన్న కూతురు నిర్మాణ సారథ్యంలో ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో నందమూరి మోక్షజ్ఞ గారికి సంబంధించినటువంటి మొదటి మూవీని ప్రారంభించబోతున్నారు అని కూడా అందరికీ ఇప్పటికి ఒక క్లారిటీ అయితే ఉంది. అండ్ అఫీషియల్గా త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నటువంటి ఈ ప్రాజెక్ట్కి సంబంధించి రెగ్యులర్ షూటింగ్ కానీ లేదా ముహూర్తం కానీ దసరా సందర్భంగా అక్టోబర్ నెలలో దసరా సందర్భంగా మోక్షజ్ఞ గారి మొదటి సినిమాకు సంబంధించినటువంటి షూటింగ్ మొదలు పెట్టబోతున్నారని అయితే తెలుస్తూ ఉంది మరి. సో చూడాలి మరి బాలయ్య బాబు గారి నట వారసుడు వెండి తెరపై ఏ విధమైనటువంటి హల్చల్ క్రియేట్ చేస్తాడా అన్నది. సో ఇప్పటికే అందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు ఎన్నో ఏళ్ళుగా ఈయన కోసము. సో మొత్తానికి సరైన సమయంలో వస్తున్నట్టుగా సరైన లుక్లో మోక్షజ్ఞ గారు మన ముందుకైతే రాబోతున్నారు. That Prashanth Varma గారు లాంటి డైరెక్టర్తో పరిచయం అవుతుండడం నిజంగా సూపర్ అని అయితే చెప్పుకోవచ్చు. సో వెయిట్ చేద్దాం మరి, అఫీషియల్ అనౌన్స్మెంట్ ఆగస్ట్లో ఉంటుంది. సో అక్టోబర్లో రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది అంటూ వస్తున్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్కు సంబంధించి వెయిట్ చేసి చూడాలి. అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చాక మరో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. నేను మీ Venkat Yadav. Bye guys.